చేయి వేసుకుని నేను ఇక నుంచి నేను పాపము చేయను ప్రభువా, ఇక పాపిగా నేను జీవించను ప్రభువా, వదరబోతుగా నేను ఉండను, తిరుగుబోతుగా నేను ఉండను, తాగుబోతుగా నేను ఉండను ప్రభువా. అయ్యా ఇదిగో ప్రభువా, ప్రతి నాలో ఉన్నటువంటి వ్యసనములు మరలా తిరిగి ఏది నేను చేయను ప్రభువా అని దేవుని సన్నిధిలో తీర్మానము చేసుకున్నాను. బలమైనటువంటి తీర్మానమును కలిగినటువంటి వారుగా దేవుని దగ్గర ప్రభువా నీకిష్టుడిగా ఉంటాను నాయన, నీకు ఇష్టమైన కుమారుడుగా, నీకు ఇష్టమైనటువంటి కుమార్తెగా నేను ఉంటాను. నీ చిత్తం ఏమైనదో, నీ ఉద్దేశం ఏమైనదో, నీ ప్రణాళిక ఏమై ఉన్నదో దానిని బట్టి ప్రభువా నీకు ఇష్టమైనటువంటి కుమార్తెగా కుమారుడుగా ప్రభు నేను జీవిస్తానని ప్రతి ఒక్కరూ కూడా తీర్మానము చేసుకుని, ఇది ఎంతో విలువైనటువంటిది, ఇది ఎంతో విలువైనటువంటిది. నీవు దేవుని దగ్గర మాట ఇచ్చి తప్పకుండానట్లుగా, తిరిగి పాపము చేయకుండానట్లుగా, తిరిగి పాపము చేయకుండానట్లుగా యథార్థ హృదయము కలిగి దేవుని దగ్గర తీర్మానము చేసుకో. ప్రభా, నీకు ఇష్టమైనటువంటి కుమారుడు, నీకు ఇష్టమైనటువంటి కుమార్తెగా, నీకు ఇష్టమైనటువంటి కుటుంబముగా మేము ఉంటాము ప్రభా. ఇకపై పాపము జోలికి వెళ్ళము నాయనని బలమైనటువంటి తీర్మానము చేసుకునండి.
చేసుకుంటున్నాను.
తీర్మానం చేసుకున్న వారి జీవితంలో కష్టాలు, శ్రమలు, బాధలు దేవుడు తీసివేయవాడై ఉన్నాడు.
కష్టాలు నాకు లేనే లేవయ్యా,
కన్నీళ్ళు నాకు
రానే రావయ్యా.
కష్టాలు నాకు లేనే లేవయ్యా,
కన్నీళ్ళు నాకు రానే రావయ్యా.
నా యేసురాజు తోడుండగా, నా యేసురాజు నాతో ఉండగా, నా యేసురాజు తోడుండగా, నా యేసురాజు నాతో ఉండగా, కష్టాలు నాకు లేనే లేవయ్యా, కన్నీళ్ళు
నాకు రానే రావయ్యా. గొప్ప దేవుడయ్యా, మహాశక్తివంతుడయ్యా, గొప్ప దేవుడయ్యా, మహాశక్తివంతుడయ్యా, సర్వదేవత కన్నా గొప్పవాడయ్యా, నా యేసురాజు మంచివాడయ్యా, సర్వదేవత కన్నా గొప్పవాడయ్యా, నా యేసురాజు మంచివాడయ్యా. కష్టాలు నాకు లేనే లేవయ్యా, కన్నీళ్ళు నాకు రానే రావయ్యా.
ప్రతి వారు కూడా తీర్మానము చేసుకోవాలి. ఈ తీర్మానము ఈ దినాన్ని దేవుడు చూస్తున్నాడు. నువ్వే రీతిగా తీర్మానం చేయగలుగుతూ ఉన్నావు, తీర్మానించుకోగలుగుతూ ఉన్నావు?
మనము చేసి
నీ దేహాన్ని, నీ మనస్సు పాపము చేయకుండినట్లు, పాపం అంటుకున్నట్లు తీర్మానం కలిగిన వారు.
నా వేదనలన్నీ తీర్చువాడయ్యా, నా పాపాలన్నీ క్షమించువాడయ్యా, నా వేదనలన్నీ తీర్చువాడయ్యా. నాకే సిలువల రక్తం కాచిన యేసయ్యా, నాకే మృత్యుంజయుడే లేచిన యేసయ్యా, నాకే సిలువల రక్తం కాచిన యేసయ్యా, నాకే మృత్యుంజయుడే లేచిన యేసయ్యా, నాకే సిలువల రక్తం కాచిన యేసయ్యా, నాకే మృత్యుంజయుడే లేచిన యేసయ్యా, నాకే సిలువల రక్తం కాచిన యేసయ్యా, నాకే మృత్యుంజయుడే లేచిన యేసయ్యా, నాకే సిలువల రక్తం కాచిన యేసయ్యా, నాకే మృత్యుంజయుడే లేచిన యేసయ్యా.
ప్రతి ఒక్కరు కూడా ఆ దేవాతి దేవునికి తీర్మానము చేసుకుని, తీర్మానము చేసుకున్నటువంటిది మీరే దేవుని సన్నిధిలో సమర్పణ చేసుకున్నాను.
సమర్పణ
ప్రతి ఒక్కరు కూడా దేవుని సన్నిధిలో సమర్పణ కలిగినటువంటి వారుగా నీ హృదయము దేవునికి సమర్పణ చేసుకునండి.
నీకే సమర్పణ.
నీ హృదయములో
నా హృదయం నీకు
ప్రభు నివాసము అపవిత్రము కాకుండానట్లుగా నీ హృదయము దేవునికి సమర్పణ చేసుకో.
సమర్పణ.
నీ దేహము, నీ శరీరము నువ్వు దేవునికి సమగా ఉన్నప్పుడు నీ శరీరమును ఏ వ్యాధి అంటకుండగా, ఏ రోగము అంటకుండగా, ఏది శరీరములో ప్రవేశింపకుండానట్లుగా దేవుడు చేయగలిగిన వాడు.
నా దేహం, నా శరీరం ఏ రోగము ప్రవేశం
నీ శరీరమును దేవా నీ పని కొరకే నాయన,
నీ పని కొరకే,
నీ పని కొరకే
నీ పని కొరకే
అని ఈ శరీరాన్ని దేవుని పని చేయటానికి నువ్వు సమర్పణ చేసుకో.
శరీరం నీ పని చేయటం నీకు సమర్పణ,
దేవుని నిత్యము స్తుతించి ఆరాధించినట్లుగా, దేవుడు నీ హృదయములోనే ఉండినట్లు నీ హృదయము దేవునికి సమర్పణ చేసుకో.
నీకు సమర్పణ. నా హృదయంలో నా హృదయం నీకు సమర్పణ.
నీ
నా చేతులు,
చేతులు అపవిత్రము అంటకుండునట్లుగా, నీ చేతులకు పాపము అంటకుండునట్లుగా
నా చేతులకు అపవిత్రం, నా చేతులకు పాపము అంటుకున్న
పరిశుద్ధమైనటువంటి నీ పనులు
పరిశుద్ధమైనటువంటి
దేవుని పని
దేవుని పని చేయగల
చేయగలుగునట్లుగా, ఈ చేతులకు దేవుని పని చేయునట్లుగా నీ చేతులు దేవునికి సమర్పణ చేసుకో.
నా చేతులు నీకు సమర్పణ,
దేవుని పని కొరకే పని చేయబడినట్లు, దేవుని పని కొరకే వాడబడినట్లు సమర్పణ చేసుకో.
నీ పని సమర్పణ చేసుకుంటున్నాను.
నీ కాళ్ళను దేవునికి సమర్పణ చేసుకో.
నా కాళ్ళను నీకు సమర్పణ చేస్తాను.
దేవునికి ఇష్టమైనటువంటి మార్గములో,
నీకు ఇష్టమైనటువంటి
దేవునికి ఇష్టమైనటువంటి మార్గములో నీవు
నీకు ఇష్టమైనటువంటి మార్గం
పయనించినట్లుగా,
సమర్పణ చేసి
దేవుని అడుగుచాడలు, దేవుడు చూపించే మార్గములో నీవు నడిచినట్లుగా, లోక మార్గములో కాదు, వారు వీరు నడిపించే మార్గములో కాదు, నీకు ఇష్టమైనటువంటి మార్గములో కాదు, దేవునికి ఇష్టమైనటువంటి మార్గములో, దేవునికి ఇష్టమైనట్లుగా నడుచుకునేటట్లుగా నీ కాళ్ళు దేవునికి సమర్పణ చేసుకో.
నా చాడు నడుచు లోక మార్గములో నడిపించే మార్గములో ఇష్టమైనటువంటి నీకు ఇష్టమైన
ప్రతి ఒక్కరు కూడా యొక్క సమయంలో దేవునికి సమర్పణ చేసుకునండి.
సమర్పణ నీకే సమర్పణ
మనకిష్టమైనట్లుగా మనముంటే మనం తీసుకున్న గోతులు మనమే పడిపోతాము.
యేసయ్యా,
దేవుని చిత్తానికి తల ఒగ్గితే, దేవునికి సమస్తమును సమర్పణ చేయువారిగా ఉంటే, సమర్పించుకోగలిగిన వారిగా ఉంటే గనక
నీ చిత్తము చిత్తం
దేవుడే తన చిత్తాన్ని బట్టి, దేవుడే తన ఉద్దేశము నీ యందు నా యందు మన యందు నెరవేరునట్లుగా దేవుడే సమస్త తెలివిని కలిగింపచేసి నడిపించేవాడై ఉన్నాడు.
అన్ని నడిపించేవాడు,
దేవుడే ప్రేరేపణ ఇచ్చి, దేవుడే చక్కని ఆలోచన ఇచ్చి నడిపించేవాడై ఉన్నాడు.
ఆలోచన నడిపించేవాడు,
నీ సొంత ఉద్దేశములు కాదు,
సొంత ఉద్దేశము కాదు,
నీ సొంత ఆలోచన కాదు.
సొంత ఆలోచన కాదు.
అలాగూ ఎవరైతే నా ఆలోచన బట్టి నా ఉద్దేశమే సరైనది, నా ఆలోచనే సరైనది, నా ఆలోచన బట్టి నేను వెళ్తాను అనుకుంటే ఎవరు తీసుకున్న గోతులు వారే పడిపోతారు.
అవును యేసయ్య,
దేవుడు చెప్పినట్లుగా దేవుడు ఆలోచన చొప్పున నడిస్తే దేవుడు వారి ముందు ఏది పొంచి ఉన్నా, ఏది ఉన్నా దేవుడు తప్పించేవాడు, దేవుడు కాపాడువాడైనాడు.
నీకు తప్పించేవాడు.
గనుక నీ జీవితంలో ఎవరు ఉండాలి?
యేసు
నీ జీవితంలో ఎవరు ఉండాలో, నీ బ్రతుకులో ఎవరు ఉండాలో, నువ్వు ఏ రీతిగా నువ్వు దేవుని సమర్పణ చేసుకుంటూ ఉన్నావు?
యేసు ఉండాలి, యేసు ఉండాలి.
ప్రభువా,
యేసు
ఇకపై నాకు ఇష్టమైనట్టు కాదు ప్రభా, నా ఇష్టాన్ని బట్టి కాదు, నీ ఇష్టాన్ని బట్టి ప్రభా, నీకు ఇష్టమైనట్టుగానే ప్రభా.
నాకు ఇష్టమైనట్టు, నా ఇష్టాన్ని బట్టి, నీ ఇష్టాన్ని బట్టి, నీకు ఇష్టమైన
అయ్యా, నువ్వు ఎలాగో నడిపిస్తే అలాగే ప్రభా,
నువ్వు ఎలాగ నడిపిస్తే అలా,
నువ్వు ఎలాగో బయలుపరిస్తే అలాగే, నీ ఉద్దేశమే నీ ఆలోచనే ఆలోచన,
నువ్వు అలాగ బయలుపరిస్తే నేను ఆలోచన,
నీ మాటే నా మాట.
నీ మాట నా మాట,
నువ్వు ఎలాగో నడిపిస్తే అలాగే నేను నడుచుకుంటాను నాయన.
నడిపిస్తే అలా
ఇకపై నా ఇష్టము కాదు ప్రభా, నీ ఇష్టమే, నీ ఇష్టమే, నీ ఇష్టమే అని ప్రతి ఒక్కరు కూడా దేవుని చిత్తానికి తల ఒక్కండి.
నా ఇష్టము కాదు యేసు, నీ ఇష్టం.
ఎవరు కావాలి నాకెవరు కావాలి, ఎవరు కావాలి నాకెవరు కావాలి, యేసు తప్ప బ్రతుకునందు ఎవరు కావాలి, యేసు తప్ప బ్రతుకునందు ఎవరు కావాలి, ఏమి కావాలి నాకేమి కావాలి, ఏమి కావాలి నాకేమి కావాలి, యేసను వైజుండు తప్ప ఎవరు కావాలి, యేసను వైజుండు తప్ప ఎవరు కావాలి, ఎవరు కావాలి నాకెవరు కావాలి, ఎవరు కావాలి నాకెవరు కావాలి, యేసు తప్ప బ్రతుకునందు ఎవరు కావాలి? ప్రతి వారు పాడుకుందాం. యేసు తప్ప బ్రతుకునందు ఇంకోసారి, యేసు తప్ప బ్రతుకునందు ఎవరు కావాలి?
ఎవరు కావలే,
యేసు తప్ప బ్రతుకునందు
ఎవరు కావలే.
నన్ను అందరూ అన్ని విడచినా, నన్ను అందరూ అన్ని విడచినా, ఎన్నడును విడువనట్టి యేసు కావలి, ఎన్నడును విడువనట్టి. అందరూ పాడుకోవాలి. ఎన్నడును విడువనట్టి యేసు కావలి, ఎన్నడును విడువనట్టి. బాధలు విడిచిపెట్టని దేవుడు, శ్రమలో విడిచిపెట్టని దేవుడు, కష్టాలను విడిచిపెట్టని దేవుడు, వ్యాధులు విడిచిపెట్టని దేవుడు, శోధనలు విడిచిపెట్టని దేవుడు. ఎన్నడును విడిచిపెట్టని యేసు కావలి, ఎన్నడును విడువనట్టి యేసు కావాలి, ఎన్నడును విడువనట్టి యేసు కావాలి, ఎన్నడును విడువనట్టి యేసు కావాలి. ఆయన కష్టకాలమందు విడిచిపెట్టని దేవుడై ఉన్నాడు. ఎవరు విడిచినా నేను విడువను ఎడబాయనని సెలవిచ్చినటువంటి ఆ దేవాతి దేవుడే నిన్ను కాపాడువాడైనాడు, నిన్ను రక్షించువాడైనాడు, నిన్ను ఆదరించు దేవుడు, నిన్ను పోషించే దేవుడు. ఎవరు దేవునిని
Yes.
హృదయములో చేర్చుకుంటున్నారు, ఎవరు గృహములోనికి దేవుని చేర్చుకుంటున్నారు, వారి గృహములో కష్టాలే ఉండవు, వారి శ్రమలే ఉండవు, శోధనలే ఉండవు. ప్రతి ఒక్కరు కూడా ప్రార్థించుకునండి, ప్రతి వారు కూడా ప్రార్థించుకునండి. దేవుని చిత్తానికి ప్రతి ఒక్కరు కూడా తల ఒక్కండి. నీ తండ్రి విడిచినా, నీ తల్లి విడిచినా, ఎవరు విడిచినా నేను విడువను ఎడబాయునని సెలవిచ్చినటువంటి దేవాతి దేవుడు. ఆయన వాగ్దానములు నమ్మదగినవి, ఆయన మాటలు నమ్మదగినవి, ఆయన మాటలు సత్యములై ఉన్నవి. కనుక నేను నమ్ముకున్న వారిని విడిచిపెట్టవచ్చు, నిన్ను నమ్ముకున్న వారిని విడిచిపెట్టవచ్చు. నీ పరిస్థితులను బట్టి నిన్ను నీ బంధువులే, నీ తోబుట్టుని వారు, నీ భర్తే, నీ తల్లిదండ్రులే, నీ పిల్లలే కాదనుకోవచ్చు. వారు నీ గుండెల మీద తన్ని వెళ్ళిపోవచ్చు. ఈ దినాన్ని నువ్వు ఏదైతే నమ్ముతున్నావో, ఏదైతే నువ్వు ప్రేమిస్తున్నావో దాని ద్వారా నీకు శ్రమ. కనుక దేవా, నీవు నాకుంటే చాలు యేసయ్యా. నా జీవితంలో, నా బ్రతుకులో నాకు ఎవరు ఉన్నారు, ఎవరు లేకపోయినా నీవుంటే చాలునని ప్రతి ఒక్కరు కూడా దేవుని సన్నిధిలో
నీవుంటే చాలు.
సమర్పణ కలిగిన వారుగా ఉండాలి. ప్రతి వారు కూడా ప్రార్థించుకునండి, దేవుని సన్నిధిలో ప్రార్థించండి.
నీవుంటే చాలు యేసు.
దేవుడి నీ శ్రమలు, నీ కష్టాలు, నీ ఇబ్బందులు దేవుడు చూస్తున్నాడు.
నాకు
నన్ను బలపరచండి ప్రభువా, నా స్థితిగతులను మీరు సరిచేయండి ప్రభువా.
చేయండి యేసయ్యా.
దేవా, నీ శక్తితో నన్ను నింపండి, నీ బలము, నీ మహిమ, నీ ప్రభావముతో నన్ను నింపండి, నీ ఆత్మతో నన్ను నింపండి ప్రభువా, నీ దీవెనతో నన్ను నింపండి నాయనా.
నీ శక్తితో నన్ను నింపండి. ప్రభావంతో నన్ను నీ ఆత్మతో నన్ను నింపండి యేసయ్యా.
అయ్యా, చిదిగిపోయి ఉన్నాను ప్రభువా, చిదిగిపోయి ఉన్నాను శ్రమలని వలయముల చేత ప్రభువా.
చితికిపోయి
అయ్యా, ఇదిగో నా జీవితము చిదిగిపోయింది ప్రభువా,
నా జీవితము చితికిపోయి,
నా జీవితము చిదిగిపోయింది నాయన.
నా జీవితము చితికిపోయి, నాకు లేదు,
నాకంటూ ఎవరు లేరు ప్రభువా, అందరూ ఉన్నారనుకున్న చివరికి ఒంటరినైపోయాను ప్రభువా,
ఒంటరినైపోయాను యేసయ్యా.
ఒంటరినైపోయాను. అప్పులను బట్టి, రుణాలను బట్టి, వ్యాపారంలో నష్టపోటును బట్టి, బంధువులను బట్టి, నమ్మిన వారిని బట్టి, స్నేహితులను బట్టి, అయిన వారిని బట్టి ప్రభువా, ప్రేమించిన వారిని బట్టి, నమ్మిన వారిని బట్టి ఇదిగో మోసపోయాను ప్రభువా, మోసపోయాను ప్రభువా.
వ్యాపారంలో నష్టంలో స్నేహితులను ప్రేమించి
అయ్యా, నా జీవితం అంతా శ్రమలే, నా జీవితం అంతా కష్టాలే ప్రభువా. నా జీవితం యొక్క ముళ్ళ బాట అయి ఉన్నది ప్రభువా.
జీవితమంతా జీవితము ముళ్ళతో
ఎటు పోవలనో తెలియనటువంటి పరిస్థితి నాయన, ఎలాగో వెళ్ళాలో తెలియనటువంటి పరిస్థితి ప్రభువా.
పోవాలో తెలియని స్థితి,
అయ్యా, ఇదిగో ఈ శ్రమల నుండి అయ్యా ఇదిగో ఎలాగో బయటపడాలో తెలియనటువంటి పరిస్థితి, భయంకరమైనటువంటి శ్రమలలో నేను ఉన్నాను ప్రభువా.
భయంకర శ్రమలలో
అయ్యా, ఇదిగో ప్రభువా, నలిగిపోయి ఉన్నానని ప్రతి ఒక్కరు కూడా ప్రార్థించుకునండి.
గులాబీ పువ్వు పైకి ఎంతో చక్కగా కనబడుతూ ఉన్నది. గులాబీ పువ్వు కంటికి ఎంతో అందముగా కనబడుతూ ఉన్నది, కానీ దాని కొమ్మకు అన్ని ముళ్ళులే. పైకి నీవు నీ స్థితి గొప్పగానే కనబడవచ్చేమో, కానీ అంతరముగా నీ జీవితములో ఎలాంటి బాధ ఉంది, ఎలాంటి కష్టం ఉంది, దేని చేత నువ్వు నలిగిపోతూ ఉన్నావు. ప్రతి ఒక్కరు కూడా హృదయ భారముతో దేవుని సన్నిధిలో ప్రార్థించుకునండి. ఈ బ్రతుకంతా శ్రమలేనా, ఈ జీవితం అంతా కష్టములేనా? ప్రతి వారు కూడా ప్రార్థించుకునండి.
అంధకార చీకటిలో జీవించుచుంటివా, ఆదరించువారు లేక అలసిపోవుచుంటివా. అంధకార చీకటిలో జీవించుచుంటివా, ఆదరించువారు లేక అలసిపోవుచుంటివా. వాగ్దానమిచ్చిన ప్రభువు ఎడబాయడెన్నడు, వాగ్దానమిచ్చిన ప్రభువు ఎడబాయడెన్నడు. పరమ తండ్రి కుడి పార్శ్వమున సదాకాలముందు. బ్రతుకంతా భారముతో పరుగెత్తుచున్నావా, మార్గమేదో తెలియక నీవు విసిగి వేసారావా. బ్రతుకంతా భారముతో పరుగెత్తుచున్నావా, మార్గమేదో తెలియక నీవు విసిగి వేసారావా. ఓ బాటసారి ప్రభువే నీకు దారి, ఓ బాటసారి ప్రభువే నీకు దారి.
ప్రతి వారు కూడా ప్రార్థించు. నీ జీవితం ఎలా ఉంది? దేవుడు దయాహృదయుడు, కనికరము కలిగిన దేవుడు, ఏది అడుగును దేవుడు చేయగలిగిన దేవుడు.
ఎన్నెన్నో ఆశలు చెలరేగే హృదయంలో, ఒకటైనా జరిగినదా జీవిత గమ్యములో.
ఎన్నెన్నో ఆశలు చెలరేగే హృదయంలో, ఒకటైనా జరిగినదా జీవిత గమ్యములో? నీ తృష్ణ తీర్చుటకు సిద్ధముగా ఉండెను ప్రభువు, నీ తృష్ణ తీర్చుటకు సిద్ధముగా ఉండెను ప్రభువు. మేలైన మార్గమున పయనించు సోదరా, బ్రతుకంతా భారముతో పరుగెత్తుచున్నావా? మార్గమేదు తెలియక నీవు విసిగి వేసారావా? బ్రతుకంతా భారముతో పరుగెత్తుచున్నావా? మార్గమేదు తెలియక నీవు విసిగి వేసారావా? ఓ పాఠశాల ప్రభువే నీకు దారి, ఓ పాఠశాలి ప్రభువే నీకు దారి.
ప్రతి ఒక్కరు కూడా ఆ దేవాది దేవునికి సమర్పణ చేసుకునండి. అమ్మా, అయ్యా, ఆయన కులము మతము చూచే దేవుడు కాదు, జాతి భేదము చూచే దేవుడు కాదు, వ్యక్తిని దేవుడు చూచేవాడు కాదమ్మా. దేవుడు కేవలము నీ మనస్సు మాత్రమే దేవుడు చూస్తూ ఉన్నాడు. దేవుడు కేవలము నీ మనస్సును చూస్తున్నాడు, నీ కష్టాన్ని చూస్తున్నాడు, నీ శ్రమలు చూస్తున్నాడు, నీ బాధలు చూస్తూ ఉన్నాడు. కనుక ఈ సమయంలో ప్రతి వారు కూడా హృదయపూర్వకముగా దేవుని ప్రార్థించండి. నీ జీవితము ముళ్ళబాటగా ఉన్న దేవుడే దానిని బంగారు బాటగా దేవుడు మార్చగలిగిన వాడు. ఈ ముళ్ళబాటను బంగారపు బాటగా మార్చగలిగిన దేవుడైనాడు. చీకటితో నింపబడినటువంటి శ్రమను బట్టి, శోధనను బట్టి అంధకారమయమైనటువంటి నీ జీవితాన్ని దేవుడు వెలిగించేవాడైనాడు. నిన్ను వెలిగించే దేవుడైనాడు.
వెలిగించు యేసయ్యా,
కనుక ప్రతి ఒక్కరు కూడా ప్రార్థించుకునండి.
వెలిగించు. స్తోత్రములు చెల్లించు.
నా కష్టం, నా వ్యాధి, నా బాధ, నా శోధనను ఎరిగి ఉన్న దేవుడు యేసు. నా హృదయ అంతరంగమును ఎరిగిన తండ్రి, నా జీవితమును మార్చగల దేవుడు యేసు. నీకు స్తోత్రములు.
ప్రతి ఒక్కరూ కూడా దేవుని చిత్తానికి తల ఒగ్గండి.
నీ చిత్తాన్ని, నీ చిత్తము ప్రభు,
ప్రతి వారు కూడా దేవుని చిత్తానికి తల ఒగ్గండి.
సమస్తము నీ చిత్తము, నీ చిత్తము యేసు, నీ చిత్తము యేసు,
దేవునికి ఇష్టమైనట్లుగా,
నీ ఇష్టము యేసు,
దేవునికి ఇష్టమైనట్లు
నీ ఇష్టం.
నీ కుటుంబము ఉండునట్లు, నీ జీవితము దేవునికి ఇష్టమైనదిగా ఉండునట్లు ప్రతి ఒక్కరు కూడా దేవుని సన్నిధిలో దేవుని చిత్తానికి తల ఒగ్గండి.
నా కుటుంబం ఎలాగో నా జీవితం నీ ఇష్టము ప్రభు. నా జీవితం నీ ఇష్టము, నీ చిత్తం, నా ఇష్టము కాదు.
ఆయన ఏ రీతిగా ఉద్దేశిస్తూ ఉన్నారు, నీ పట్ల ఆయన ఏం ఉద్దేశిస్తూ ఉన్నారు, నీ పట్ల ఆయన చిత్తం ఏమై ఉన్నదో ప్రతి ఒక్కరు కూడా ప్రభువా
ఎలాగో ఉద్దేశిస్తూ మా పట్ల నీ ఉద్దేశం, నీ చిత్తమేమై దాన్ని నెరవేర్పించండి.
నీ చిత్తానికి హస్తానికి తండ్రి మేము తల ఒగ్గుచూ ఉన్నాం.
నీ చిత్తానికి హస్తానికి తల ఒగ్గుచున్నాం.
నీ చిత్తానికి హస్తానికి మేము సమర్పించుకుని ఉన్నాము నాయన.
నీ చిత్తానికి సమర్పణ చేసుకుని
నీ చిత్తానికి హస్తాన్ని సమర్పణ చేసుకుని
నీ చిత్తానికి హస్తానికి సమర్పించు.
నేను ఏమి చేయలేను ప్రభా.
ఏమై చేయలేను.
నా కుటుంబ భారాన్ని మోయవాడు నీవే, నా కుటుంబ భారాన్ని ముందుకు నడిపించేవాడు నీవే,
నా కుటుంబ నీవే ప్రభువా. నా కుటుంబం ముందుకు నడిపించేవాడు నీవే.
నా కుటుంబ భారాన్ని ముందుకు నడిపించేవాడు నీవే ప్రభువా.
నా కుటుంబం ముందుకు నడిపించు నీవే.
నాయన నా ఇష్టము కాదు, నీ ఇష్టమే నాయన.
నా ఇష్టము కాదు యేసు, నీ ఇష్టము, ఇష్టం.
ఈ లోకములో నమ్మిన వారందరూ కూడా ప్రభువా
నమ్మిన వారందరూ కూడా
వెన్నుపోటు పొడిచేవారుగా ఉన్నారు ప్రభువా.
అవును యేసయ్య,
నమ్ముకున్న వారందరూ మోసము చేసేవారుగా ఉన్నారు,
మోసము చేసేవారుగా,
మోసము చేసేవారుగా ఉన్నారు నాయనా.
మోసము చేసేవారు ఎస్,
ఉన్నంత వరకు మాతో ఉండి నైనా ఇదిగో మా దగ్గర ఉన్నది అయిపోయాక ప్రభా, అయ్యా ఇదిగో ప్రభా అనేక మంది ఆయా రీతులుగా మమ్మల్ని విడిచిపెట్టి వేశారు ప్రభా.
మాతో మా దగ్గర ఉన్నది అయిపోయింది. ఎస్, మమ్మల్ని విడిచిపెట్టి వేసి
అవును, ఈ లోకపు ప్రేమలు ప్రభువా అవసరం ఉన్నంత వరకే నాయన, ఈ లోకపు ప్రేమలు అవసరం ఉన్నంత వరకే,
లోకపు ప్రేమ అవసరమున్నంత వరకు, లోకపు ప్రేమలు అవసరమున్నంత వరకు ఎస్, అవసరము.
అవసరం తీరిపోయిన తర్వాత ప్రభువా.